నమస్కారం, నింగి నేల నాదే కార్యక్రమానికి స్వాగతం. చాలామంది చర్మ సమస్యలతో బాధపడుతూ ఉంటారు. మరి ముఖ్యంగా ఎండాకాలంలో మరింత బాధ పెడుతుంటాయి చర్మ సమస్యలు. అసలు చర్మ సమస్యలు రావడానికి గల కారణాలేంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, అలాంటి విషయాల గురించి తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ డెర్మటాలజిస్ట్ డాక్టర్ సింధూర గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలను తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. ఫైన్ ఫైన్, మీరు బాగున్నారా?
నేను చాలా బాగున్నానండి. ఎండాకాలంలో ఎక్కువ మంది చర్మ సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ప్రధాన కారణం అంటే ఏం చెప్తారు?
సో మెయిన్లీ ఎండాకాలంలో ఏంటంటే టెంపరేచర్ పెరుగుతుంది, దాంతోపాటు స్వెటీ బాడీ ఉన్న వాళ్ళకి ఎస్పెషలీ ఫోల్డ్స్ ఉన్న దగ్గర చెమటలు పెరుగుతాయి. అండ్ ఈ ఏరియాలో ఉండే వాళ్ళకి తక్కువ హ్యూమిడిటీ వల్ల డ్రై స్కిన్ కూడా వస్తుంది. సో వీటన్ని కారణాల వల్ల మనకి హీట్ ర్యాషెస్ కానివ్వండి, sun allergies, sun burns and ఈ చెమట వల్ల వచ్చే ఫంగల్ ఇన్ఫెక్షన్స్, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఎండాకాలంలో పెరుగుతాయి.
చర్మ సంబంధిత వ్యాధుల్లో ఎక్కువగా మీ దగ్గరకు వచ్చే కేసుల గురించి చెప్తారా?
సో మెయిన్ ఈ సీజన్లో మనం చూసుకుంటే కనుక ఇది పాలిమార్ఫస్ లైట్ ఎరప్షన్ అంటే PMLE అని ఒక సన్ ఎలర్జీ ఉంటుంది. ఆ సన్ ఎలర్జీలో ఏంటంటే మనకి ఎక్కువగా ఈ చేతి పై భాగంలోనూ లేదంటే కొంతమందికి మెడ దగ్గర, వీపు దగ్గర చిన్న చిన్న పొక్కుల్లాగా ఇట్లా ఇచ్చిగా రౌండ్గా ఫామ్ అవుతాయి. సో అది మెయిన్లీ సన్లో ఉండడం వల్ల కొంతమందికి 10 నిమిషాలు వెళ్తేనే రావచ్చు, కొంతమందికి ఒక గంట సేపు 2 గంటలు ఉంటే రావచ్చు. అండ్ కొంచెం ఫేర్ స్కిన్ ఉన్న వాళ్ళకేమో సన్బర్న్ అవుతుంది. ఈ సన్బర్న్ అంటే బేసిక్గా మనకి ఎక్స్పోజ్డ్ ఏరియాస్లో ఎక్కువ రెడ్ అయిపోవడము, ఒక్కొక్కసారి బ్లిస్టర్స్ రావడము, స్కిన్ పీల్ అవ్వడము. ఎస్పెషలీ ఈ టైంలో హాలిడేస్ కాబట్టి అందరూ వెకేషన్కి వెళ్తారు. అలా వెకేషన్ బీచెస్ అటు వెళ్ళినప్పుడు ఈ సన్బర్న్ అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాము. సో అదర్ ఇన్ఫెక్షన్స్కి వచ్చేసరికి కొంతమందికి ఈ గజ్జల్లో కానివ్వచ్చు, అండర్ ఆర్మ్స్లో కానివ్వచ్చు, ఎక్కువ ఎస్పెషలీ హెవీగా ఉన్న వాళ్ళకి, చెమట ఎక్కువ పట్టే వాళ్ళకి ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి. సో ఇలా మోస్ట్ కామన్గా మనం sun and heat related rashes and ఇచ్చింగ్తో పాటు వచ్చే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కామన్గా చూస్తాం ఎండాకాలంలో.
ప్రస్తుత కాలంలో చాలామందికి స్కిన్ అలర్జీ వస్తూ ఉంటుంది, ఎందుకంటారు?
సో స్కిన్ అలర్జీ అనేది మనకి టైం మారే టైంని బట్టి, మన ఎన్వైరన్మెంట్ని బట్టి, మనం తినే ఫుడ్ని బట్టి రావచ్చు. ఎలర్జీలో కూడా చాలా రకాలు ఉంటాయి. అందులో ఏంటంటే కొంతమందికి దద్దుర్ల కింద రావచ్చు, కొంతమందికి దురదతో పాటు పొక్కుల కింద రావచ్చు. సో అది దేని వల్ల వస్తుంది అనేది చూసుకోవాలి. అది ఫుడ్ వల్ల అనుకుంటే కనుక ఈ మధ్యన ప్రాసెస్డ్ ఫుడ్ కన్సంప్షన్ ఎక్కువైపోయింది. అండ్ ఈవెన్ పెస్టిసైడ్స్ కానివ్వండి, ఆర్ ఇంజెక్షన్స్, ఈ మిల్క్లో చూసుకుంటే హార్మోన్ ఇంజెక్షన్స్ కానివ్వండి. సో వీటన్నిటి వల్ల బాడీ అనేది సెన్సిటివ్గా తయారవుతుంది. తయారయ్యి ఎలర్జీ వచ్చే ఛాన్సెస్ కూడా పెరుగుతాయి. సో దీంతో పాటు ఎన్వైరన్మెంటల్ ఎలర్జీస్ చూసుకుంటే ఎస్పెషలీ సిటీస్లో కన్స్ట్రక్షన్ అనేది చాలా ఎక్కువగా జరుగుతుంది. అలా జరగడం వల్ల ఈ మధ్యన పుట్టే బేబీస్లో కూడా ముందర ఓన్లీ వెస్ట్రన్ కంట్రీస్‌లో ఎక్కువగా చూసే ఎగ్జిమాలు, ఎలర్జీలు ఈవెన్ ఇప్పుడు మనకి ఇండియాలో కూడా అంతే కామన్‌గా చూస్తున్నాము. సో, అది డస్ట్ పెరగడము, ఆ సిమెంట్, కన్‌స్ట్రక్షన్ డస్ట్ పెరగడము, ఫుడ్‌లో చేంజెస్, క్వాలిటీ ఆఫ్ ఫుడ్ తగ్గడము, వీటన్నిటి వల్ల వస్తుంది.
చాలామంది సొంత వైద్యము మంచిది కాదని తెలిసినా సరే ఏవేవో ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటారు, క్రీమ్స్ వాడుతూ ఉంటారు.
హ్మ్.
మరి అలాంటి వారికి మీరు ఎలాంటి సలహా ఇస్తారు?
సో, సొంత వైద్యం అనేది అస్సలు మంచిది కాదండి. ఎందుకంటే most of the times even in fact చెప్పాలంటే డాక్టర్స్ ఫ్యామిలీస్‌లో కూడా ఒక doctor ఒక స్పెషాలిటీకి సంబంధించిన వాళ్ళు అయ్యుంటే గనక, రెండో స్పెషాలిటీకి సంబంధించిన ప్రాబ్లమ్ వస్తే we even go and consult ఆ రెండో స్పెషాలిటీ వాళ్ళని. సో, ఈవెన్ doctor అయ్యుండి కూడా కన్సల్ట్ చేస్తాం. అలాంటిది నార్మల్‌గా డాక్టర్స్ కాని వాళ్ళు అందరూ ఓకే, ఇది ప్రాబ్లమ్. సపోజ్ ఎవరికైనా ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చింది, ఇచింగ్ వచ్చింది. నార్మల్ క్యాజువల్‌గా మెడికల్ స్టోర్‌కెళ్తారు, క్రీమ్స్ తెచ్చుకొని వాడుకుంటారు. సో, ఆ క్రీమ్స్‌లో ఇప్పుడు చాలా వరకు స్టెరాయిడ్స్ ఉంటాయి. ఆ స్టెరాయిడ్ క్రీమ్స్ వాడడం వల్ల అందరికీ ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయనేది యాజ్ అ డెర్మటాలజిస్ట్ చూస్తూ ఉంటాను. సో, స్టెరాయిడ్ క్రీమ్స్ ముఖం మీద ఫెయిర్‌నెస్ క్రీమ్స్ లాగా ఇప్పుడు కొన్ని brands, I don't want to take the names కానీ, బట్ అవి రెగ్యులర్‌గా చీప్‌గా దొరికేస్తాయి. అది చీప్‌గా దొరికి ఫేస్ మీద పెట్టగానే సడెన్‌గా గ్లో వచ్చేయడం, ఫెయిర్‌గా మారిపోవడం వల్ల అదొక వ్యసనం కింద, అడిక్షన్ కింద మారిపోతుంది. అలా అది few months to few years వాడుకొని ఫైనల్లీ చర్మం అంతా పలచబడిపోయి, ఎండకు వెళ్తే రెడ్‌గా అయిపోయి, పింపుల్స్ వచ్చేసి, లేదంటే మచ్చలు వచ్చేసి, ఆర్ ఓవరాల్‌గా స్కిన్ అంతా ఒక రకమైన ఓల్డ్ స్కిన్ లాగా మారిపోతుంది. సో, ఎవరైతే సో, ఇప్పుడు వినేవాళ్ళందరూ ఏ క్రీమ్ అయితే మీరు పెట్టగానే సడెన్‌గా మీరు ఒక 1-2 డేస్‌లోనే ఫెయిర్ అయిపోయినట్టు అనిపిస్తారో అలాంటి క్రీమ్స్‌లో ఖచ్చితంగా స్టెరాయిడ్స్ ఉంటాయి. సో, అవి అస్సలు వాడకండి. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి కొంతమందికి ఇచింగ్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళకి కూడా ఈ వెళ్ళి కొన్ని క్రీమ్స్ నార్మల్‌గా కెమిస్ట్ సజెస్ట్ చేసే వాడేస్తారు. సో, అవి వాటిలో కూడా స్టెరాయిడ్స్ ఉండే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అవి మీరు వాడగానే మీకేదో ఇచింగ్ తగ్గినట్టు అనిపిస్తుంది. కానీ వన్స్ ఆపగానే సడెన్‌గా మళ్ళీ ర్యాషెస్ పెరిగిపోతాయి. సో, ఇలా ఏదైతే ఇమీడియట్ ఎఫెక్ట్ ఇస్తుందో మోస్ట్ ఆఫ్ the time అందులో స్టెరాయిడ్ ఉంటుంది కాబట్టి అలాంటి క్రీమ్స్ అస్సలు వాడకండి. ఒక్కసారి ఫస్ట్ డెర్మటాలజిస్ట్‌ని కన్సల్ట్ చేసి మీ ప్రాబ్లమ్‌కి సొల్యూషన్ ఏంటి తెలుసుకొని అప్పుడు మీరు ఆ సలహాతో వాడుకోండి. అంతేకాని ఓన్‌గా చేసుకుని లాంగ్ టర్మ్ సైడ్ ఎఫెక్ట్స్ తెచ్చుకొని మాత్రం వస్తే దాన్ని ఇంప్రూవ్ చేయడానికి కూడా చాలా టైం పడుతుంది. ఒక్కొక్కసారి ఇర్రివర్సిబుల్ డ్యామేజ్ కూడా అయిపోతుంది.
ఇప్పుడు చాలామంది సిరమ్స్ వాడడం మొదలు పెడుతూ ఉంటారు, అదొక ఫ్యాషన్ అయిపోయింది ఇప్పుడు. సో సిరమ్స్ ఎవరైనా వాడచ్చు అంటారా, doctor సలహా తీసుకుంటే మంచిదంటారా?
సో, ఇప్పుడు సీరమ్స్‌లో కూడా యాక్టివ్ ఇంగ్రీడియెంట్స్ ఉంటాయండి. మీరు అన్నట్టు లైక్ లిటరల్లీ Instagram చూసి ఒక్కొక్కళ్ళు వచ్చేవాళ్ళు కూడా ఒక 7 సీరమ్స్, 8 సీరమ్స్ తీసుకొని వస్తారు. doctor నేను ఇవన్నీ వాడుతున్నాను, వీటిలో ఏది కరెక్ట్ ఏది కాదు అని చెప్పి. సో, ఆ యాక్టివ్ ఇంగ్రీడియెంట్స్‌లో బేసిక్‌గా మనకి కొన్ని simple ingredients like hyaluronic acid ఇలాంటివి యూజువల్లీ ఎవరు వాడుకున్నా పెద్ద ప్రాబ్లమ్ ఉండదు.
బట్ కొన్ని కొంచెం స్ట్రాంగర్ ఇంగ్రీడియంట్స్ రెటినాల్స్ కానివ్వండి, ట్రెటినాయిన్ కానివ్వండి, అవి కొంతమంది స్కిన్కి పడకపోవచ్చు, ఇంకా సెన్సిటివ్ చేయొచ్చు. ఈవెన్ సింపుల్ విటమిన్ సి కూడా కొంతమంది స్కిన్కి పడకపోవచ్చు. సో ఎప్పుడైనా simple basic moisturiser, cleanser, sunscreen లాంటివి ఓన్గా వాడేసుకోవచ్చు, అదొక గుడ్ రొటీన్ మెయింటైన్ చేయొచ్చు. బట్ ఎప్పుడైతే ఒక ఎలాబరేట్ రొటీన్ వాడాలనుకుంటారో అప్పుడు ఆల్వేస్ బెటర్ ఒక్కసారి డర్మటాలజిస్ట్ సలహా తీసుకొని వాళ్ళ స్కిన్కి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత అవసరమా ఆర్ తక్కువ స్టెప్స్తోనే మనం ఇంప్రూవ్ చేయొచ్చా అనేది ఒక క్లారిటీ తెచ్చుకొని యూస్ చేసుకుంటే it's always better.
ఈ సిరమ్స్ అనేటివి స్కిన్ టోన్ బట్టి వాడచ్చా, లేకపోతే ఎవరైనా ఒకటిలాగా వాడుతూ ఉంటారా?
డెఫినెట్లీ మనకి టైప్ ఆఫ్ స్కిన్ని బట్టి, ఇప్పుడు కొంతమందికి వెరీ ఆయిలీ స్కిన్ ఉంటుంది, కొంతమందికి వెరీ డ్రై స్కిన్ ఉంటుంది, కొంతమందికి పింపుల్స్ వచ్చే టెండెన్సీ ఎక్కువ ఉంటుంది. సో టైప్ ఆఫ్ స్కిన్ని బట్టి అండ్ స్కిన్ పొరాసిటీని బట్టి, ఎంత ఆయిల్ ప్రొడక్షన్ ఉంది స్కిన్లో దాన్ని బట్టి కూడా మనకి టైప్ ఆఫ్ సీరమ్స్ ఉంటాయి. సపోజ్ రెటినాల్స్ అనేవి ఎక్కువ మనం ఆయిలీ స్కిన్లో యూస్ చేస్తాము, వేరస్ మాయిశ్చరైజింగ్ ఇంగ్రీడియంట్స్ ఎక్కువ డ్రై స్కిన్లో యూస్ చేస్తాము. అండ్ సపోజ్ ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క అవుట్కమ్ కావాలి. సపోజ్ పింపుల్స్ ఉన్న వాళ్ళకి క్లియర్ స్కిన్ కావాల్సి ఉంటుంది, నార్మల్ స్కిన్ ఉన్న వాళ్ళకి ఇంకా బ్రైట్ స్కిన్ కావాల్సి ఉంటుంది. సో అలా టైప్ ఆఫ్ స్కిన్, ఎవరి ఎక్స్పెక్టేషన్, వాళ్ళ అవుట్కమ్ ఏం కావాలనే దాన్ని బట్టి యూసేజ్ ఆఫ్ సీరమ్స్ అనేవి మనం ప్రిస్క్రైబ్ చేస్తాం.
ఈ చర్మ సమస్యలు ఉన్న వాళ్ళు ఎలాంటి దుస్తులు వేస్తే మంచిదంటారు?
సో దుస్తులు కూడా సపోజ్ ఇప్పుడు మనం సమ్మర్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి సమ్మర్లో ఎస్పెషలీ సన్ ఎలర్జీ ఉన్నవాళ్ళు కంపల్సరీ బయటికి వెళ్ళేటప్పుడు ఫుల్ క్లోదింగ్ వేసుకోవాలండి. అంటే ఫుల్ స్లీవ్స్, ఫుల్ ప్యాంట్స్. తర్వాత వెళ్ళేటప్పుడు ఒక వైడ్ బ్రిమ్డ్ హ్యాట్ అంటాం. సో పెద్ద హ్యాట్ పెట్టుకొని అండ్ కుదిరితే అంబ్రెల్లా క్యారీ చేసుకొని వెళ్ళాలి. That light colour clothes అయితే మనకి లైట్ని ట్రాన్స్మిట్ చేస్తుంది, డార్క్ కలర్ క్లోత్స్ అయితే అబ్జార్బ్ చేసేస్తాయి. So preferably loose cotton dark coloured clothes covering the most of the skin వేసుకొని వెళ్తే కనుక మనకు ఆ సన్ నుంచి వచ్చే ఏవైతే రేజ్ ఉంటాయో వాటి హార్మ్ తగ్గుతుంది.
ఇప్పుడు ఎక్కువగా ఈ చెమటల వల్ల హెయిర్కి డాండ్రఫ్ వస్తూ ఉంటుంది చాలా. సో ఇప్పుడు మార్కెట్లో దొరికే షాంపూల వల్ల యూజెస్ ఉంటాయంటారా?
అంటే మైల్డ్ డాండ్రఫ్ ఉంది ఆర్ ఓన్లీ జస్ట్ ఆ స్వెట్ మాయిశ్చర్ వల్ల జస్ట్ లైట్ ఇచ్చింగ్, ఇరిటేషన్ లాగా ఉంటే కనుక యూజువలీ మార్కెట్లో దొరికే యాంటీ డాండ్రఫ్ షాంపూస్ కొంచెం వర్క్ చేస్తాయి. బట్ కొంతమందికి సివియర్ డాండ్రఫ్ ఉంటుంది, సివియర్ ఇచ్చింగ్ ఉంటుంది, ఏం యూస్ చేసినా వర్క్ అవ్వదు. సో అలాంటి వాళ్ళకి మాత్రం కంపల్సరీగా ప్రిస్క్రిప్షన్ బేస్డ్ షాంపూస్ యూస్ చేసుకొని కొంతమందికి ఈవెన్ ట్యాబ్లెట్స్ వాడాల్సిన అవసరం కూడా రావచ్చు. సో అది సివియారిటీని బట్టి, వాళ్ళ హైజీన్ రొటీన్ని బట్టి, ఎంత ఉంది అనే దాన్ని బట్టి ఉంటుంది. బట్ మైల్డ్ డాండ్రఫ్ ఉన్న వాళ్ళకైతే డెఫినెట్లీ ఈవెన్ మార్కెట్లో దొరికే యాంటీ డాండ్రఫ్ షాంపూస్ కూడా పనిచేస్తాయి.
ఇప్పుడు ఎండాకాలం నడుస్తుంది కాబట్టి వేడి వల్ల చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరికి వేడిగుల్లలు వస్తూ ఉంటాయి మేడం. సో ఆ వేడిగుల్లలు వచ్చిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, రాకముందు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు?
సో ఈ వేడి గుల్లలు అంటే మనం మామూలుగా మిలియేరియా అంటాం, హీట్ ర్యాష్. సో ఎక్కువగా మనకు ఆ చిన్న చిన్న పొక్కుల్లాగా ఇచ్చింగ్తోని వీపు మీద, చేతుల మీద, చెస్ట్ మీద అక్కడ వస్తుంటుంది. ఫేస్ మీద కూడా కొంతమందికి రావచ్చు. సో ఫస్ట్ ప్రివెన్షనే బెస్ట్. సో ఎప్పుడైతే ఈ హీట్ అనేది స్టార్ట్ అవుతుందో సీజన్లో, అప్పటి నుంచి Tight clothes, synthetic clothes, multiple layers ఇలాంటివి వేసుకుంటే వచ్చే ర్యాష్ వచ్చే టెండెన్సీ ఎక్కువ ఉంటుంది. సో కుదిరినంత వరకు హీట్ స్టార్ట్ అయిన వెంటనే లూజ్ క్లోత్స్, కాటన్ క్లోత్స్ గాలాడేలాగా పెట్టుకోవాలి. అండ్ ఎస్పెషలీ చిన్నపిల్లలకి, న్యూ బార్న్స్కి ఆర్ ఫ్యూ మంత్స్ ఓల్డ్ బేబీస్కి వాళ్ళకి ఎక్కడైతే చలేస్తుందో అన్నట్టు ఎక్కువగా కప్పేస్తూ ఉంటారు parents out of concern. So అది అవాయిడ్ చేసుకోవాలి. లేదంటే మనం ఎస్పెషలీ న్యూ బార్న్స్ అండ్ చిన్నపిల్లల్లో చాలా కామన్గా చూస్తాం ఈ హీట్ ర్యాష్, because ఎక్కువగా తెలియకుండా కప్పేయడం వల్ల పేరెంట్స్. సో అందుకని చిన్నపిల్లల్లో కూడా హీట్ ఎస్పెషలీ సమ్మర్లో లైట్ క్లోత్స్ ఇవ్వండి, cotton clothes and too many layers of clothing కానీ దుప్పట్లు కానీ అలాంటివి కప్పొద్దు. అండ్ వన్స్ వచ్చాక సో ఇనీషియల్ స్టేజెస్లోనే ఈ క్లోదింగ్ అది మార్చుకొని కొంచెం ఎక్స్పోజర్ టు ఏసీ కానీ ఫ్యాన్ కానీ పెట్టుకొని, ఆర్ ఇంకా టూ సివియర్గా రెడ్డిష్గా ఉంది అంటే కొంచెం ఐస్ ప్యాక్స్ లాగా కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకొని కొంచెం క్యాలమైన్ లోషన్ రెగ్యులర్గా రోజుకు ఒక 2 to 3 times apply చేసుకుంటూ ఉంటే గ్రాడ్యువల్గా ఒక 1 వీక్ టు 10 డేస్లో అది ఇంప్రూవ్ అవుతుంది. బట్ మ్యాక్సిమం రాకుండా చూసుకోవడానికే ట్రై చేయాలి.
బాడీలో నీటి శాతం తగ్గుతూ ఉంటుంది. సో దానివల్ల కూడా స్కిన్కి ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా?
డెఫినెట్లీ అండి. సో మనకి డీహైడ్రేషన్ ఏదైతే మన సపోజ్ ఇప్పుడు సమ్మర్లో ఎస్పెషల్లీ మనకు తెలియకుండానే వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోతూ ఉంటుంది. అది స్వెట్ రూపంలో కావచ్చు are in general ఆ హీట్ వల్ల కావచ్చు. సో దానికి మనకి డీహైడ్రేట్ అయ్యాము అంటే ఫస్ట్ సిమ్టమ్ వచ్చేసి మౌత్ డ్రై అవ్వడము, లిప్స్ డ్రై అవ్వడము స్టార్ట్ అవుతుంది. తర్వాత అది ఎక్కువ కాలం అంటే మనం ప్రాపర్గా వాటర్ తీసుకోకపోతే ఫైనల్గా ఈవెన్ స్కిన్ కూడా డ్రై అవ్వడం స్టార్ట్ అవుతుంది. సో మెయిన్లీ అది డిహైడ్రేషన్ యొక్క effect even skin dryness, lip dryness వీటిలో కూడా తెలుస్తుంది మనకి. సో అందుకని at least 3 to 3.5 litres of water every day తీసుకోవడం ఇంపార్టెంట్.
సన్ స్క్రీన్ వాడకం మంచిదే అంటారా? ఒకవేళ మంచిదే అయితే ఎటువంటి సన్ స్క్రీన్స్ వాడితే బెటర్ అంటారు?
సో సన్ స్క్రీన్స్ మంచివా కాదా అని డెఫినెట్లీ సన్ స్క్రీన్ వాడాలి, అందరూ వాడాలి. సో సన్ స్క్రీన్స్లో కూడా మనకి ఇప్పుడు మార్కెట్లో ఒక థౌజండ్స్ ఆఫ్ ఆప్షన్స్ వచ్చేయడం వల్ల కన్ఫ్యూజన్ అనేది చాలా ఉంటుంది. సో ఏజ్ వైజ్ చూసుకుంటే టీనేజ్ వచ్చేంత వరకు మ్యాక్సిమం పిల్లలకి ఎస్పెషలీ బయటకు వెళ్ళినప్పుడు, ఎండలో ఆడుకునేటప్పుడు, లేదంటే స్విమ్మింగ్ చేసేటప్పుడు, అలా ఎక్కువ ఎక్స్పోజర్ ఉన్నప్పుడు కంపల్సరీగా సన్ స్క్రీన్ అప్లై చేసి బయటకు పంపించాలి. అండ్ అందులో కూడా ఫిజికల్ సన్ స్క్రీన్ సెలెక్ట్ చేసుకోవాలి. సో ఫిజికల్ సన్ స్క్రీన్ అనేది మినరల్ బేస్డ్ సన్ స్క్రీన్. మీకు జింక్ ఆక్సైడ్ అని, టైటానియం డైఆక్సైడ్ ఇలాగా మినరల్స్ ఉంటాయి, అందులో కెమికల్స్ తక్కువ ఉంటాయి. సో పిల్లలకి అండ్ సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకి యూజువల్లీ అది ప్రిఫర్ చేస్తాము. వేరేస్ ఆ తర్వాత నుంచి రెగ్యులర్గా from young people to old people అందరూ కూడా బయటకు వెళ్తుంటే, ఆర్ ఈ మధ్యన because ambient lighting ఎక్కువైంది, ప్లస్ మనం ల్యాప్టాప్స్ మీద చాలామంది ఎక్కువసేపు పనిచేస్తూ ఉంటారు. సో దానివల్ల రెగ్యులర్గా సన్ స్క్రీన్ ఇంట్లో కూడా అప్లై చేసుకుంటే it is definitely a good habit. దానికి వైట్ పీపుల్లో ఏంటంటే మనం సన్ స్క్రీన్ అప్లికేషన్ వల్ల స్కిన్ క్యాన్సర్ ప్రివెంట్ చేస్తాం. వేరేస్ మన స్కిన్లో ఏంటంటే ఆ లైట్ వల్ల రెగ్యులర్గా వచ్చే ఆ పిగ్మెంటేషన్ కానీ, ట్యానింగ్ కానీ, లేదంటే లాంగ్ టర్మ్లో జరిగే ఆ ఏజింగ్ చేంజెస్ కానీ స్లో డౌన్ చేస్తాము. సో ఈ చేంజెస్ ఇవన్నీ మనం రెగ్యులర్గా ఇంప్రూవ్ చేసుకునే ఛాన్స్ ఉంది కాబట్టి సన్ స్క్రీన్ అనేది డెఫినెట్లీ అప్లై చేసుకోవాలి. సో వీటిల్లో మనం ఎస్పీఎఫ్ అనేది మినిమం 30 ఉండాలి, ఐడియల్లీ 50 ఉండాలి.
అలా అని 90, 100 వాటి వల్ల పెద్ద ఎక్స్ట్రా బెనిఫిట్ అయితే మనకి రాదు. And at the same time ఆ సన్ స్క్రీన్ బాటిల్ మీద ఎస్పీఎఫ్తో పాటు పిఏ ఫ్యాక్టర్ అని కూడా ఉంటుంది. ఆ పిఏ అనేది 3+ ఆర్ 4+ ఉండాలి. సో దానివల్ల ఏంటంటే ఆ యూవీఏ రేస్ వల్ల మన స్కిన్ మీద వచ్చే పిగ్మెంటేషన్, ట్యానింగ్ వీటన్నిటిని మనం అవాయిడ్ చేసుకోవచ్చు. అండ్ ఒక్కొక్కళ్ళ స్కిన్ టైప్ని బట్టి ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళైతే జెల్ బేస్డ్ సన్ స్క్రీన్స్ కానీ, మ్యాట్ ఫినిష్ ఉన్న సన్ స్క్రీన్స్ కానీ యూస్ చేయొచ్చు. డ్రై స్కిన్ ఉన్న వాళ్ళైతే cream based sunscreens, lotion based sunscreens use చేయొచ్చు. సో ఇలా టైప్ ఆఫ్ స్కిన్ని బట్టి, యాక్నే ఉందా లేదా అనే దాన్ని బట్టి అండ్ సెన్సిటివిటీని బట్టి మనం సన్ స్క్రీన్ ప్రిస్క్రిప్షన్ అనేది చేస్తాము.
స్కిన్ డ్రై అయిందని ఎలా ఐడెంటిఫై చేయొచ్చు? అంటే ఇప్పుడు డిహైడ్రేషన్కి గురవుతూ ఉంటాం, అలాంటివి ఏమన్నా కొన్ని కారణాల వల్ల ఇప్పుడు మనం చూడగానే తెలిసిపోయేలా అలాంటివి ఏమైనా ఐడెంటిఫై చేయొచ్చు అంటారా?
Usually healthy skin, well balance skin అయితే కనుక మీకు చూడగానే షైనీగా అనిపిస్తుంది అండ్ ఓవరాల్గా ప్లంప్గా ఉంటుంది. వెరస్ డీహైడ్రేటెడ్ స్కిన్ వచ్చేసి ఫ్లాట్గా అనిపిస్తుంది, పైన వైటిష్గా ఇట్లా డ్రై లేయర్ లాగా ఫామ్ అవుతుంది. ప్లస్ ఇన్ జనరల్ మనం గోరు తీసుకొని ఇలా గీరుకున్నా కూడా మనకి మాయిశ్చరైజ్ స్కిన్లో ఏంటంటే అంతగా వైట్ లేయర్ లాగా రాదు. వేరస్ వెరీ డ్రై స్కిన్లో ఏంటంటే మనం ఇలా గోరుతో అనగానే కూడా ఇమీడియట్గా అలా వైట్ ఇట్లా పొట్టులాగా ఆర్ ఫైన్ పౌడర్ లాగా వచ్చేస్తుంది. సో ఇలా డ్రైగా అనిపించడము, ఓవరాల్గా ఈవెన్ ఆ పర్సన్కి కూడా స్కిన్ ఇట్లా సాఫ్ట్గా లేకుండా ఇట్లా స్ట్రెచ్ చేసినట్టు, అదేదో పట్టి లాగినట్టు స్కిన్ అనిపిస్తుంది. సో ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు యూజువల్లీ ఆ డిహైడ్రేట్ are dry skin అన్నట్టు అర్థం అనమాట.
చాలామంది ఎండాకాలం వచ్చిందంటేనే చాలు రెగ్యులర్గా వాడే సోపులను మానేసి వేరే సోప్స్ని తెచ్చుకొని వాడుతూ ఉంటారు. సో అది మంచిదే అంటారా?
సో మెయిన్ ఎండాకాలంలో చాలామంది చేసేది ఏంటంటే యాంటీ ఫంగల్ సోప్స్ తెచ్చుకొని వాడుకుంటారు, కీటోకొనజోల్ బేస్డ్ సోప్స్. సో ఇవన్నీ సో సోప్ వల్ల మనకి ఫంగల్ ఇన్ఫెక్షన్ రాకుండా ఉండడం అనేది it is not a very, అంటే అది ప్రూవెన్ ఫ్యాక్ట్ అయితే కాదు. ఎందుకంటే ఆ సోప్ నుంచి మనం స్నానం చేసేది మేబీ ఒక 5 మినిట్స్ చేస్తామేమో ఆర్ మేబీ 10 మినిట్స్. అందులో ఆ సోప్ మన బాడీ మీద హార్డ్లీ ఒక ఫ్యూ మినిట్స్ రోజుకు ఉండడం వల్ల అదైతే మనకేం ప్రివెంట్ చేయదు. సో మోస్ట్ కామన్గా చేయాల్సిందల్లా రెగ్యులర్ హైజీన్, అంటే ప్రాపర్గా 2 పూట్ల స్నానం చేయడం, ప్రాపర్ క్లోత్స్ వేసుకోవడం, అవసరమైతే ఫోల్డ్స్లో పౌడర్ వేసుకోవడం, ఇలాంటివి చేయడం వల్ల ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ప్రివెంట్ చేసుకోవచ్చు. సోప్ వల్ల 100% ప్రివెంట్ చేయొచ్చు అని ప్రూఫ్ అయితే లేదు. సో ప్రిఫరబ్లీ మీరు మార్చి వాడకుండా రెగ్యులర్గా ఏ సోప్ అయితే మీకు పడుతుందో అది రెగ్యులర్గా వాడేసుకోవడం ఫైన్, మార్చాల్సిన అవసరం అయితే లేదు.
చాలామంది అనుకుంటూ ఉంటారు వాటర్ చేంజ్ అయిపోవడం వల్ల స్కిన్కి సంబంధించిన సమస్యలు వస్తూ ఉంటాయని చెప్పేసి, అది ఎంతవరకు నిజమంటారు?
డెఫినెట్లీ అండి. సో ఇప్పుడు మనం hyderabadలోనే చూసుకుంటే ఈ పార్ట్ ఆఫ్ the సిటీలో చాలా వరకు హార్డ్ వాటర్ ఉంటుంది, గ్రౌండ్ వాటర్. అంటే దాంట్లో ఉన్న మినరల్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది, హయ్యర్ పీపీఎం ఉంటుంది. సో ఈ హార్డ్ వాటర్ వల్ల లాట్ ఆఫ్ పీపుల్ వేరే పార్ట్స్ ఆఫ్ the country నుంచి వచ్చిన వాళ్ళకి, లేదంటే other side of the city నుంచి షిఫ్ట్ అయిన వాళ్ళకి చాలామందికి డ్రై స్కిన్ ప్రాబ్లమ్ వస్తుంది, హెయిర్ ఫాల్ ప్రాబ్లమ్ వస్తుంది. సో ఆ రెసిడ్యూ ఏదైతే ఆ వాటర్లో ఉంటుందో అది డెఫినెట్లీ మన స్కిన్ని కానీ స్కాల్ప్ని కానీ ఇరిటేట్ చేసే ఛాన్స్ ఉంది. సో దానివల్ల స్కిన్ సమస్యలు అనేవి డెఫినెట్లీ రావచ్చు. కొంతమందికి ఈవెన్ ఎలర్జీస్ కూడా రావచ్చు, బట్ అది వెరీ సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకు వస్తుంది.
మరి అలాంటి స్కిన్ ఎఫెక్ట్స్ అయినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బెటర్ అంటారు?
సో మెయిన్ ఇన్ కేస్ వాటరే ప్రాబ్లమ్ అని ముందరే ఐడెంటిఫై చేయగలిగితే కనుక వాటర్ సాఫ్ట్నింగ్ ప్లాంట్ ఉన్న కమ్యూనిటీలో ఉండేలాగా చూసుకోవడం. అండ్ ఇప్పుడు కొన్ని డివైసెస్ వచ్చేసి ఈవెన్ మన ట్యాప్స్కి, షవర్స్కి ఫిక్స్ చేసుకునేలాగా వాటర్ హార్డ్నెస్ని తగ్గించేలాగా వచ్చాయి. సో అవి ట్రై చేసుకోవచ్చు. కొంతవరకు అది ఇంప్రూవ్ అయినా కూడా మనకి ఈ ఇష్యూస్ అనేవి బెటర్ అవుతాయి. దాంతోపాటు ఇమీడియట్గా మాయిశ్చరైజింగ్ లోషన్ అప్లై చేసుకోవడం బాత్ అవ్వగానే, మరీ harsh soaps, because anyway water హార్డ్గా ఉంది కాబట్టి సోప్ కూడా హార్ష్గా పడితే ఇంకా స్కిన్ అనేది ఎఫెక్ట్ అవుతుంది. So pH balance soaps, mild soaps, baby soaps లాంటివి యూస్ చేసుకోవచ్చు.
ఈ లోదుస్తుల వల్ల కూడా స్కిన్ అనేది అలర్జీ ఫామ్ అయిపోతూ ఉంటుంది. సో అలాంటి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బెటర్ అంటారు?
సో మెయిన్ లోదుస్తులు ఏంటంటే మాక్సిమం ప్యూర్ కాటన్వే యూస్ చేయడానికి ట్రై చేయాలండి. అండ్ దాంతోపాటు in case synthetic material use చేస్తే మీకు స్వెట్ కానీ మాయిశ్చర్ కానీ అబ్జార్బ్ అవ్వక ఇంకా ఇచ్చింగ్ అండ్ ఇరిటేషన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది సమ్మర్లో. సో కాటన్ అండర్ గార్మెంట్స్ use చేయాలి. ఇంట్లో ఉన్నప్పుడు if at all ఆ ఇచ్చింగ్ ఇష్యూస్ ఉంటే కనుక అవాయిడ్ చేసుకోవాలి. అండ్ దాంతోపాటు ఈ యాంటీ ఫంగల్ డస్టింగ్ పౌడర్స్ అనేవి యూస్ చేసుకుంటే కనుక మనకి ఆ ఏరియా డ్రైగా మెయింటైన్ అయ్యి రెగ్యులర్ ఇన్ఫెక్షన్స్ కానీ అలర్జీస్ కానీ హీట్ వల్ల స్వెట్ వల్ల వచ్చే ఛాన్స్ అనేది తగ్గుతుంది.
ఇప్పుడు మేకప్ అత్యవసర పరిస్థితుల్లో వేసుకోవాల్సి వస్తుంది కొందరు. సో అలాంటప్పుడు ఎంత సమయం ఉంచుకుంటే బెటర్ అంటారు?
సో మేకప్ అనేది డిపెండింగ్ ఆన్ the profession కదండి. సో ఇన్ జనరల్ ఇంకా తప్పనిసరి వేసుకోవాలి అంటే ఈవెన్ ఫుల్ డే వేసుకున్నా కూడా మీ స్కిన్కి తగ్గట్టు మరీ థిక్ లేయర్స్ కాకుండా, and in case acne forming tendency ఉంటే క్రీమ్ బేస్డ్ ఫౌండేషన్స్ అలాంటివి వాడకుండా పౌడర్ బేస్డ్ వాడుకొని అట్లా ప్రాపర్గా స్కిన్కి తగ్గట్టు మేకప్ రెజీమ్ అనేది డిజైన్ చేసుకోవాలి. ఫుల్ డే ఉంచుకున్నా కూడా that's okay, as long as మీకు దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ రావట్లేదు, it's not causing irritation, it's not causing more pimples, అలా లేనంత వరకు ఫుల్ డే ఉంచుకున్న మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ వచ్చేసి నైట్ పడుకునే ముందు క్లెన్సింగ్. సో క్లెన్సింగ్ కూడా సింపుల్గా ఒకసారి సోప్తో క్లీన్ చేసేస్తే మీ ఇన్ కేస్ థిక్ మేకప్ వేసుకునే వాళ్ళకి అది సరిపోకపోవచ్చు. సో అప్పుడు డబుల్ క్లెన్సింగ్ చేసుకోవాలి. సో ఇనీషియల్లీ ఒక జెంటిల్ క్లెన్జర్తో మొత్తం పైనదంతా తీసేసి ఈవెన్ బేబీ ఆయిల్ అయినా యూస్ చేయొచ్చు. ఆ తర్వాత మన రెగ్యులర్ క్లెన్జర్తో క్లెన్స్ చేసుకోవాలి.
చిన్నపిల్లలకి చికెన్ పాక్స్ వస్తూ ఉంటుంది. సో చాలామంది ఏంటంటే నాటు వైద్యం చేసేస్తూ ఉంటారు. అది మంచిదే అంటారా, లేకపోతే ఇంగ్లీష్ మందులు వాడడం మంచిదంటారా?
సో చిన్నపిల్లల్లో chicken pox maximum even English మందులతో కూడా ట్రీట్ చేయమండి. ఎందుకంటే యూజువల్లీ లెస్ దాన్ 5 year ఓల్డ్స్లో వచ్చే చికెన్ పాక్స్ చాలా మైల్డ్గా వస్తుంది. ఎప్పుడైతే అడల్ట్స్లో చికెన్ పాక్స్ వస్తుందో అది మోర్ సివియర్ ఉంటుంది, అది ఇమీడియట్గా కంపల్సరీగా యాంటీవైరల్స్తో ట్రీట్ చేయాలి. బట్ పిల్లల్లో అయితే అంత వాళ్ళు ఇబ్బంది పడినంత వరకు, ఒక ఫ్యూ లీజన్స్ అక్కడ ఇక్కడ వచ్చినంత వరకు మనం దాన్ని ట్రీట్ చేయము. ఓన్లీ జస్ట్ సింపుల్గా క్యాలమైన్ లోషన్ అప్లై చేయడము, ఏదన్నా ఇరిటేషన్ ఉంటే కొంచెం యాంటీ అలర్జీ మెడికేషన్ ఇవ్వడము, ఇలాంటివి మాత్రమే చేస్తాం. నాటు వైద్యంతో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే అవి ఏమన్నా పసర్లు అవి ఇవి పెట్టారు అంటే ఫస్ట్ మనం చెప్పేది ఆ బబుల్ ఉన్నప్పుడు దాన్ని టచ్ చేస్తే మచ్చ పడిపోతుంది అని చెప్పి, దాని మీద ఈ ఆకుపసర్లు అవి పెట్టినప్పుడు అది ఇన్ కేస్ ఏమన్నా ఇన్ఫెక్ట్ అయినా లేదంటే గట్టిగా వాళ్ళు ఏమైనా రుద్దినా అది మచ్చపడి ఇంకా స్కార్ ఎక్కువ అయ్యే ఆ ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో అలా కాకుండా సింపుల్గా క్యాలమైన్ లోషన్స్ పైన పైన క్లీన్ చేసుకొని అప్లై చేసుకుంటే కనుక ఈజీగా అది ఇంప్రూవ్ అవుతుంది, మచ్చపడే ఛాన్స్ కూడా తక్కువ ఉంటుంది.
అసలు పింపుల్స్ ఎందుకు వస్తాయి మేడం? ఒకవేళ వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో పింపుల్స్ ఎందుకు వస్తాయి అనేవి ఒక 100 డిఫరెంట్ రీజన్స్ ఉంటాయండి. బట్ మెయిన్ మనకి ఏజ్ని బట్టి మేలా ఫీమేలా అని చూసుకోవాలి, దాంట్లో జెనెటిక్గా వాళ్ళకు ఉన్నదా లేదా చూసుకోవాలి, అండ్ వాళ్ళు యూజ్ చేసే ప్రోడక్ట్స్ పడుతున్నాయా లేదా చూసుకోవాలి, హార్మోనల్ చేంజెస్ ఏమైనా ఉన్నాయా, థైరాయిడ్ ఉందా, డయాబెటీస్ ఉందా, ఇలా చాలా రకాల చేంజెస్ బాడీలో జరగడం వల్ల పింపుల్స్ అనేవి రావచ్చు. సో బట్ ఎవరికైతే పింపుల్ ఫార్మింగ్ టెండెన్సీ ఉందో వాళ్ళు ఎస్పెషలీ సమ్మర్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు కంపల్సరీ సన్స్క్రీన్ అప్లై చేయాలి, కానీ వాళ్ళ స్కిన్కి సూటబుల్ సన్స్క్రీన్ అప్లై చేయాలి. అండ్ స్వెట్ ఎక్కువ ఫామ్ అయ్యే టెండెన్సీ అండ్ ఎక్కువ ఆయిల్ ప్రొడక్షన్ టెండెన్సీ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా క్లెన్స్ చేసుకోవాలి. ఈవెన్ వెట్ వైప్స్తో కానీ ఈవెన్ బయట ఉన్నప్పుడు కూడా రెగ్యులర్గా క్లెన్స్ చేసుకొని సన్స్క్రీన్ అనేది అప్లై చేసుకోవాలి. అండ్ ఎవరికైతే కొన్ని ఫుడ్స్ పడవు, ఎస్పెషలీ స్వీట్ ఫుడ్స్, షుగర్ ఉన్న ఫుడ్స్, కొంతమందికి ఈవెన్ మ్యాంగోస్ పడకపోవచ్చు, and milk related products, cheese కానీ బటర్ కానీ ఇలాంటివి పడకపోవచ్చు. సో ఈ ఎవరికైతే ఈ ఫుడ్ ఇంటాలరెన్సెస్ సెన్సిటివిటీ ఉన్నదో వాళ్ళ ఫుడ్ కూడా ఈ సీజన్లో ఎస్పెషలీ అవాయిడ్ చేసుకోవాలి. చేసుకొని అండ్ ఇన్ కేస్ ఎక్కువ అవుతున్నాయి, ఇంప్రూవ్ అవ్వట్లేదు అంటే డెఫినెట్లీ ఇమీడియట్గా డర్మటాలజిస్ట్ని కలిస్తే వాటిని ఇంప్రూవ్ చేసుకోవడంతో పాటు మనకి ఎక్కువ ఆ స్కార్స్, మచ్చలు వదలకుండా కూడా స్కిన్ని క్లియర్ చేసుకోవచ్చు.
కొంతమంది ఏంటంటే ఒకప్పుడు క్రీముల వల్ల వైట్గా అవుతున్నాం అని అనుకునేవారు. ఇప్పుడు ఏంటంటే సోప్స్ వస్తున్నాయి, రకరకాల సోప్స్. ఆ సోప్స్ వల్ల కూడా వైట్ అయిపోతున్నాం అని చెప్పేసి చాలామంది వాడుతున్నారు. అదే ఒకటైతే, ఇంకొంతమంది ఏమంటున్నారు, సోప్ వల్ల వైట్ అవ్వరు, కేవలం సోప్ అనేది ఆయిల్ని క్లీన్ చేయడానికి మాత్రమే అని కొందరు అంటున్నారు. ఏది నిజమంటారు?
నేనైతే obviously I agree with the second set of thought అండి. ఎందుకంటే సోప్ అనేది యాజ్ I said మన స్కిన్ మీద హార్డ్లీ ఒక ఫ్యూ మినిట్స్ ఉంటుంది. ఆ ఫ్యూ మినిట్స్లో మనం ఫుల్ బాడీ క్రీమ్స్ అప్లై చేసి రాత్రి డే అంతా నైట్ అంతా ఉంచితేనే ఫేర్ అవ్వడానికి చాలా రోజులు పడుతుంది. అలాంటిది రోజుకు ఒక ఫ్యూ మినిట్స్ మనం సోప్ యూజ్ చేసేసి అది మనని ఫేర్ చేసుకుంది అని అనడం it's not fair. Because ఎందుకు అంటే ఆ ingredient, active ingredient first of all ఆ సోప్లోంచి మన స్కిన్లోకి అబ్జార్బ్ అవ్వాలి, అబ్జార్బ్ అయ్యి ఆ పిగ్మెంట్ ఫార్మింగ్ టెండెన్సీని తగ్గించాలి. అంత టైం ఉండదు, ప్లస్ ఆ ఫార్ములేషన్ కూడా దానికి కరెక్ట్గా అబ్జార్బ్ అయ్యేట్టు ఉండదు. సో అందుకని సోప్స్ అనేవి క్లెన్స్ చేయడానికి మాత్రమే. సోప్ అనేది ఎప్పుడైనా మైల్డ్ ఉండాలి, పిహెచ్ బ్యాలెన్స్డ్ ఉండాలి, మన స్కిన్ని అటు టూ డ్రై చేయకుండా ఇటు క్లీన్ అసలు చేయకుండా కాకుండా కరెక్ట్గా క్లెన్స్ చేయాలి. సో అంతవరకు ఉంటే సరిపోతుంది. ఫేర్నెస్ సోప్స్ అనేవి I don't think they work అండి.
ప్రజెంట్ ఇప్పుడు ఎండాకాలం బాగా మండిపోతుంది కదా మేడం. సో ఈ టైంలో ఏంటంటే ఈ సన్ స్క్రీన్స్ కూడా వాడినా సరే ఎటువంటి రిజల్ట్ ఉండట్లేదు. అయినా సరే డ్రై అయిపోవడం, నల్లగా అయిపోవడం స్కిన్ అలాంటివి చూస్తూనే ఉన్నాం. సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మన స్కిన్ మనలానే ఉంటుందంటారు?
సో డెఫినెట్లీ అండి. ఈవెన్ మనం సన్ స్క్రీన్ రాసినా కూడా ఒక్కొక్కసారి చాలామంది ట్యాన్ అవుతారు. సో దానికి రీజన్స్ వచ్చేసి ఒకటి సన్ స్క్రీన్ ఇనఫ్ క్వాంటిటీలో రాసుకోకపోవడం, లేదంటే proper SPF and PF factor ఉన్న సన్ స్క్రీన్ యూస్ చేయకపోవడం. సో క్వాంటిటీ వచ్చేసి కంపల్సరీగా ఎస్పెషలీ ఇంత సమ్మర్లో బయటకు ఎక్కువసేపు వెళ్తుంటే ఈ 2 ఫింగర్ లెంత్ ఉన్నంత సన్ స్క్రీన్ మనం ఫేస్ అండ్ నెక్కి పెట్టుకోవాలి. అండ్ పెట్టుకుని ఎక్కువసేపు ఎండలో ఉండేట్టున్నా ఆర్ మార్నింగ్ వెళ్ళి మళ్ళీ మధ్యాహ్నం బయటకు వెళ్ళేట్టున్నా 3 గంటల తర్వాత రిపీట్ చేసుకోవాలి. అండ్ ఎక్సెసివ్ స్వెట్టింగ్ ఉన్న వాళ్ళు ఇంకొంచెం ఫ్రీక్వెంట్గా కూడా రాసుకోవాల్సి ఉంటుంది. సో సన్ స్క్రీన్తో పాటు బయటకు వెళ్తుంటే ఏదర్ అంబ్రెల్లా క్యారీ చేయడం, లేదంటే హ్యాట్ పెట్టుకోవడం, అలా ఫిజికల్ ప్రొటెక్షన్ కూడా చేసుకోవాలి. ఇవన్నీ చేస్తూ కూడా ఇంకా ట్యాన్ అవుతున్నారు అంటే మీ internal protection mechanism, sun protection mechanism కూడా ఇంప్రూవ్ చేయాలి. సో దానికి ఫుడ్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్న ఫుడ్ అంటే carrots, any bright coloured food, బేసిక్గా క్యారెట్స్ కానీ, స్ట్రాబెరీస్ కానీ, దానిమ్మ కానీ, ఇలా bright coloured fruits and vegetables తీసుకుంటే మన ప్రొటెక్షన్ మెకానిజం అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఇన్ఫ్యాక్ట్ అదంతా చేసినా కూడా అవ్వట్లేదు అంటే ఇంకా ఫైనల్లీ ఓరల్ సన్ స్క్రీన్స్ అనేవి ఉంటాయి, ట్యాబ్లెట్స్ రూపంలో ఉంటాయి. సో అవి తీసుకుంటే కొంతవరకు ఇంకా ప్రొటెక్ట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు వచ్చే ఎండాకాలం వల్లనో లేకపోతే పొల్యూషన్ వల్లనో తెలియదు కానీ చాలామంది ఎంత హెల్దీగా ఉన్న హెయిర్ కూడా బాగా డ్రై అయిపోవడం, చివర్లన పగిలిపోవడం అలాంటివి జరుగుతున్నాయి. అంతేకాక చుండ్రు సమస్య ఇలాంటివన్నీ వస్తున్నాయి. సో అటువంటి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే బెటర్ అంటారు?
సో మెయిన్ హెయిర్ అయితే డెఫినెట్లీ లో హ్యూమిడిటీ వల్ల చాలా డ్రై అయిపోతుందండి. సో దానికి అండ్ that scalp మీద ఏమో చెమట పడుతుంది, వేరే అవుటర్ ఎయిర్ హ్యూమిడిటీ తక్కువ ఉండడం కాబట్టి బయట హెయిర్ ఏమో డ్రై అయిపోతుంది. సో దీనికి బేసిక్గా రెగ్యులర్ హెయిర్ వాష్ అంటే ఆల్మోస్ట్ వీక్లో ఒక 3 to 4 times ఆ చెమటను ఇంప్రూవ్ చేసుకోవడానికి. అలా అని హార్ష్ షాంపూస్ వాడితే ఇంకా డ్రై అవుతుంది. సో ఇలా కాకుండా మైల్డ్ షాంపూస్, ఏదో బేబీ షాంపూస్ అయినా వాడుకోవచ్చు, or sulphate free shampoos, pH balance shampoos వాడుకోవచ్చు. Regular cleansing and hard water బదులు ఏదో మనం మినరల్ వాటర్ వాడుకోవడం, లేదంటే వాటర్ సాఫ్ట్నర్ పెట్టుకోవడం, ఇలాంటివి చేసుకోవాలి. అండ్ దాంతో correct shampoo, correct water and regular cleansing ఇవి చేసుకుంటూ ఉంటే కొంతవరకు మెయింటైన్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఆన్లైన్లలో బయట చాలా దొరుకుతూ ఉన్నాయి, ఎన్నో ఆయుర్వేదిక్ మూలికలు వేసి ఆయిల్ తయారు చేయడం, సో దానివల్ల హెయిర్ గ్రోత్ వస్తుందని చెప్పేసి అంటున్నారు. మరి కొంతమంది ఏమంటున్నారు, ఆయిల్స్ వల్ల కాదు, హెయిర్ కుదుళ్ళ నుంచి ఉంటుంది, అక్కడ పోషకాలు ఉంటేనే హెయిర్ పెరిగిద్ది అని అంటున్నారు. సో ఏది కరెక్ట్ అంటారు?
డెఫినెట్లీ అండి. ఇప్పుడు మనకి ఆ కొత్త హెయిర్ రూట్ అనేది ఫామ్ అవ్వాలి అంటే దానికి ఒకటి పోషకాలు వెళ్ళాలి. సో ప్రాపర్ అమౌంట్ ఆఫ్ vitamins ఉండాలి మన ఫుడ్లో కానీ మన బాడీలో కానీ. ప్రోటీన్, ఇనఫ్ ప్రోటీన్ తీసుకోవాలి. దాంతోపాటు ఈ ఆయిల్స్ యొక్క నేచర్ అనేది ఆల్దో ఆయుర్వేదంలో వాళ్ళు చెప్తారు, బట్ అవి కరెక్ట్గా స్టడీస్ చేసి ప్రూవెన్ ఇట్లా మనకి డేటా అనేది లేదు బేసిక్గా. సో ఈవెన్ ఇప్పుడు మనం అలోపతిలో చూసుకుంటే మినాక్సిడిల్ అనే సొల్యూషన్ ఇస్తాం. సో అది కూడా పైన అప్లికేషనే కానీ బట్ దాంట్లో చాలా స్టడీస్ జరిగాయి. అది మన రూట్స్ దగ్గరికి వెళ్ళి దాని బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేసి కొన్ని చేంజెస్ చేసి ఆ రూట్ అనేది ఫామ్ అయ్యి థిక్గా పెరిగే ఛాన్స్ ఉంటుంది అనేది దాంట్లో చాలా స్టడీస్ జరిగాయి కాబట్టి మనం ఖచ్చితంగా చెప్పగలము. వేరేస్ వీటిలో ఏంటంటే అలా స్టడీస్ మనకి ప్రూఫ్ లేదు కాబట్టి అలా నా సైడ్ నుంచి అయితే I would say అది ఖచ్చితంగా అది మనకి రిజల్ట్ ఇస్తుంది అనే గ్యారంటీ అయితే లేదు. ప్లస్ కొంతమందికి డాండ్రఫ్ ఎక్కువ ఫామ్ అయ్యే టెండెన్సీ ఉన్న వాళ్ళకి ఆయిల్స్ రెగ్యులర్గా వాడితే డాండ్రఫ్ పెరిగే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని ఎవరైనా ఆయిల్స్ రాసుకోవాలన్నా I usually advise కింద హెయిర్ స్ట్రాండ్స్కి రాసుకోండి, రాసుకుని వాష్ చేసేసుకోండి. రూట్స్కి పెట్టుకుంటే మనకి ఎంతవరకు ఇంప్రూవ్మెంట్ ఉంటుందో తెలియదు కాబట్టి నేనైతే అవాయిడ్ చేసుకోమని చెప్తాను.
ఇప్పట్లో చాలామంది పేరెంట్స్ అనుకుంటూ ఉంటారు హాస్టల్కి వేస్తే పిల్లలు బాగా చదివేస్తారు అని చెప్పేసి, కానీ అక్కడ ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే చిన్న చిన్న గజ్జి, తామర అలాంటివి చాలా ఫేస్ చేస్తూ ఉంటారు.
అవును.
సో వాటిని అవి క్యూర్ అయినాక ఆ మచ్చలు అలాగే ఉండిపోతాయి అంటారా? అసలు ఎందువల్ల ఈ గజ్జి తామర వస్తుందంటారు హాస్టల్స్లో ఎక్కువ?
మెయిన్ హాస్టల్స్‌లో ఒకటి పిల్లలకి ప్రాపర్ హైజీన్ ఉండే ఛాన్స్ తక్కువ ఉంటుంది. వాష్‌రూమ్స్ అనేవి నీట్‌గా ఉండకపోవచ్చు. అండ్ షేరింగ్ ఆఫ్ థింగ్స్ ఎక్కువ ఉంటాయి. టవెల్స్ కానివ్వచ్చు, బకెట్స్ కానివ్వచ్చు అండ్ ఆల్. సో, అలా ఒక్కళ్ళకి వచ్చింది అండ్ ఒక్కొక్క రూమ్‌లో ఒక 8 మంది, 10 మంది అట్లా ఉంటూ ఉంటారు. సో, ఒక్కళ్ళకి వచ్చిందనేది ఈజీగా రిమైనింగ్ రూమ్‌మేట్స్ అందరికీ కూడా ఎస్పెషల్లీ గజ్జి, స్కేబీస్ లాంటివి ఈజీగా స్ప్రెడ్ అయిపోతాయి. సో, ఆ స్ప్రెడ్ అయింది ఒక్కళ్ళు treatment తీసుకున్నా మళ్ళీ మిగిలిన వాళ్ళకి ఉంటుంది కాబట్టి మళ్ళీ స్ప్రెడ్ అవుతుంది. సో, ఎప్పుడైనా మనం ట్రీట్ చేసినప్పుడు ఏంటంటే రూమ్‌లో ఉన్న ప్రతి ఒక్కళ్ళని కూడా ట్రీట్ చేయమని చెప్తాను నేనైతే. దాంతో పాటు మెయిన్ హైజీన్ చెప్పాలి. సో, రెగ్యులర్‌గా వాళ్ళ యూజ్ చేసే ఆ బెడ్ షీట్స్ కానివ్వండి, వాళ్ళ క్లోత్స్ కానివ్వండి, రెగ్యులర్‌గా ప్రాపర్ హాట్ వాటర్ వాష్ ఉండాలి. అండ్ దాంతో పాటు షేరింగ్ ఆఫ్ థింగ్స్ అవాయిడ్ చేసుకోవాలి. సో, ఇవి చేసుకుంటే కొంతవరకు ప్రివెంట్ చేసుకోవచ్చు. దాంతో పాటు న్యూట్రిషన్ అనేది బాగుండాలి. సో, అక్కడ ఫుడ్ వాళ్ళు హాస్టల్‌లో ఎలాంటిది తింటారో తెలీదు. సో, రెగ్యులర్‌గా కొంచెం ప్రాపర్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ ఉండేలాగా, నట్స్ అవి తినేలాగా పేరెంట్స్ కూడా ఎంకరేజ్ చేయాలి పిల్లల్ని. సో, ఇమ్యూనిటీ పెంచుకొని హైజీన్ లెవెల్స్ పెంచుకుంటే అప్పుడు ఇలాంటి సమస్యలను ఇంప్రూవ్ చేసుకోవచ్చు. మచ్చలు అనేవి గ్రాడ్యువల్‌గా విత్ టైమ్ అండ్ ఏజ్ అవి ఇంప్రూవ్ అయిపోతాయి. అవ్వకున్నా కూడా మనకి క్రీమ్స్‌తోని ఇంప్రూవ్ అవుతాయి.
స్కిన్కి సంబంధించిన సమస్యలు కావచ్చు, హెయిర్కి సంబంధించిన సమస్యలు కావచ్చు, ప్రతి ఒక్క ప్రశ్నకి చక్కగా సమాధానం చెప్పినందుకు thank you so much madam.
Thank you so much అండి.
మన శరీరంలో నీటి శాతం తగ్గడం వల్లే చర్మ సమస్యలు వస్తూ ఉంటాయని, ఎక్కువగా నీరు తీసుకోవడం వల్ల చర్మ సమస్యలకే కాదు ఎటువంటి సమస్యలకైనా చెక్ పెట్టవచ్చు అంటున్నారు doctor గారు. ఇది ఇవాల్టి నింగి నేల నాదే ప్రత్యేక కార్యక్రమం. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.